కథలంటే ఇష్టపడేటువంటి పిల్లలందరికీ హృదయపూర్వక స్వాగతం. మీ యొక్క ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని చూసి మరొక ఉత్తమ బాల కథా సాహితీవేత్తను తన కథల ద్వారా మీకు పరిచయం చేయాలనే సదుద్దేశంతో ఈరోజు మరో పిల్లల కథల సంపుటికి శ్రీకారం చుట్టబోతున్నాను. వారు మరెవరో కాదు, సుప్రసిద్ధ కథా రచయిత, బాల సాహితీవేత్త, రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, రాష్ట్ర ఉత్తమ టెలిఫోన్ ఆపరేటర్ అవార్డు, హాస్య కవి, యువ కవి, తెలుగు సాహిత్యానికి ఎంతో కృషి చేసిన శ్రీ గిడుగు రామ్మూర్తి గారి సాహిత్య పురస్కారం, ఇలాంటి ఎన్నెన్నెన్నో అత్యుత్తమ పురస్కారాలు అందుకున్న శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు. వారు రచించిన బాలల కథా సంపుటి రామచిలుక. ఈ సంపుటిలో పంతొమ్మిది కథలున్నాయి. వాటిని మీరు వినబోయే ముందుగా శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారిని మీకు పరిచయం చేస్తాను. పిల్లల కథలు రాయడం అంత తేలికైన విషయం ఏమీ కాదు. చెట్టు, చేమ, పశుపక్ష్యాదులు మాట్లాడేలా చేయడం ఒక గొప్ప ప్రక్రియ. చదువుతుంటేనే పిల్లలకు ఏమాత్రం సందేహం రాదు. ఇక రాజులు, రాజ్యాల కథలైతే సరే సరి. బాల సాహిత్యంలో కథలను ఆసక్తికరంగా చదివించేలా చేసి ముగింపు నీతివంతంగా సమాజానికి ఉపయోగపడేలా చూడడం రచయిత యొక్క కనీస బాధ్యత. ఎందుకంటే పిల్లల మనసు నవనీతం లాంటిది. దానిపై ఒక్కసారి ముద్ర పడితే చెరిగిపోవడం కష్టసాధ్యం. అలాంటి పిల్లల కథలను వ్రాయడంలో సిద్ధహస్తులు శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు. వారి యొక్క ప్రత్యేకతలు మీరు వింటే మన శరీరం నిజంగా గగురు పొడుస్తుంది. ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్గా పదవీ విరమణ చేసిన ఆయన బహు బహుముఖ ప్రజ్ఞాశాలి అని చెప్పాలి. వారు మంచి చిత్రకారులు. వారి కథలకు వారి బొమ్మలను వారే చిత్రించుకోవడం, పదవీ విరమణ పొందాక రచనా వ్యాసంగంలో, అందున బాలల రచనా వ్యాసంగంలో అవిశ్రాంతంగా కథలు రాయడం చాలా గొప్ప విషయం. కళకు ఏదీ అనర్హం కాదు. అందుకు నిలువెత్తు ఉదాహరణ శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు. వీరి చేతిలో పడ్డ ఏ వస్తువైనా ఒక కళాకృతిగా రూపుదిద్దుకుంటుంది. అందులో కొన్ని ఉదాహరణగా మీకోసం. మనందరికీ శుద్ధ ముక్కలు, చాక్ పీసెస్ తెలుసు కదా. ఆ శుద్ధ ముక్కలను శిల్పాలుగా చెక్కడంలో వారు ప్రజ్ఞావంతులు. పేపర్లతో రకరకాల బొమ్మలు చేయడంలో అందవేసిన చెయ్యి, రంగురంగుల కాగితాలతో రకరకాల పూలను చేయడంలో దిట్ట. అట్ట ముక్కలతో బొమ్మలు చేయడం అంటే ఆయనకెంతో మక్కువ. గోటితో బొమ్మలు వేసే కళ అదే బాబు నఖచిత్రకళ. అందులోనూ మరియు సూక్ష్మ చిత్ర కళలోనూ వారికి ప్రవేశం ఉంది. ఇంద్రజాలానికి సంబంధించిన చిన్న చిన్న అంశాలు ప్రదర్శించడం వీరి హాబీ. అంతేకాదు, ఈ మావయ్య గారిలో ఉన్న మరొక చక్కని గొప్ప విషయం ఏమిటో తెలుసా? చక్కగా పిల్లన గురవిపై మరియు బుల్బుల్ సితార, అదే క్యాషియో, దానిపైన కూడా సినిమా పాటలు వాయించగల సమర్థత గల గొప్ప వ్యక్తి. వీటిల్లో కొన్నేనా మీకొచ్చా? రాకపోతే ఖచ్చితంగా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో తెలుసుకుని మీరు ఆ స్థాయికి ఎదగాలని కోరుకుంటూ వారుగా తన మాటల్లో చెప్పిన ఐదు మంచి వాక్యాలు మీకోసం. నా ప్రథమ స్నేహితుడు గ్రంథాలయం. నా జీవితంలో ఎక్కువ సమయాన్ని గడిపింది గడిపేది అందులోనే. నా స్నేహితులు నన్ను కలవాలని మా ఇంటికి వచ్చినప్పుడు నేను లేను అనే మా అమ్మగారి సమాధానం వారిని గ్రంథాలయానికే దారి చూపించేది. నేను పదహారు సంవత్సరాల ప్రాయంలోనే మా ఊరు ములుగు, ములుగు అనేటువంటిది ప్రస్తుతం తెలంగాణలో ఒక జిల్లా. ఆ ఊరిలో ఉన్న శాఖా గ్రంథాలయంలోని పుస్తకాలన్నిటినీ దాదాపు చదివాను. దీన్ని బట్టి వారికి ఎంత పఠనాసక్తో మీరు తెలుసుకోవాలి. అటువంటి ఉత్తమ రచయిత రచించిన రామచిలుక పిల్లల కథల సంపుటిలో ఈరోజు మీరు వినబోయే మొదటి కథ రామచిలుక. ఈ కథల సంపుటిలో పంతొమ్మిది కథలున్నాయి. వీటన్నిటినీ మీకు అందరికీ అందించేటువంటి చక్కని అవకాశం నాకు కల్పించిన శ్రీ సుదర్శన్ మావయ్య గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు అర్పించుకుంటూ ఇప్పుడు మొదటి కథ రామచిలుక మీకోసం. రామాపురం గ్రామంలో రామయ్య సీతమ్మ దంపతులు నివసించేవారు. వారి పెరట్లోని జామ చెట్టుకు విపరీతమైన పళ్ళు కాసేవి. వాటి కోసం రామచిలకలు గుంపులు గుంపులుగా వచ్చి వాలేవి. వాటి పలుకులు కులుకులు చూసుకుంటూ దంపతులిరువురు మురిసిపోయేవారు. ఒకరోజు జామపండు తింటున్న ఒక రామచిలక గిలగిలా రెక్కలు కొట్టుకుంటూ కింద పడిపోయింది. అది చూసి సీతమ్మ గుండెలు బాదుకుంటూ పరిగెత్తింది. రామచిలుకను చేతిలోకి తీసుకుని రెక్కలు పైకి లేపి చూసింది. పాపం దాని రక్తం ఉండకట్టింది. ఎవరో గులేరు అంటే ఉండేలుతో కొట్టినట్లుగా ఉంది. రామచిలక దీనంగా తన వంక చూస్తుంటే సీతమ్మ కళ్లల్లో నీళ్లు తిరిగాయి. గాయపడిన రామచిలుకను వంటింట్లోకి తీసుకువెళ్ళింది. గాయాన్ని శుభ్రపరచి పసుపు అదిమింది. కొన్నాళ్లు విశ్రాంతి అవసరం అన్నట్లు రామచిలుకను పంజరంలో ఉంచింది. దానికి ప్రతిరోజు జామపండు తినిపించేది, నీళ్లు తాగించేది. చిలుక బాధతో అడుగులు వేయడం చూసినప్పుడల్లా రామ అని భగవన్నామస్మరణం చేసేది సీతమ్మ. ఒకరోజు రామచిలుక కూడా రామ అనడం విని ఆశ్చర్యపోయింది. ఆ విషయాన్ని రామయ్యకు చెప్పింది. రామయ్య మదిలో ఒక ఆలోచన కలిగింది. తాను గ్రామ పెద్దగా చెప్పే నీతులు ప్రజలు బుర్రకెక్కించుకోవడం లేదు, రామచిలుక ద్వారా చెప్పిస్తే ఫలితం ఉంటుంది అనుకున్నాడు. అదే విషయం సీతమ్మకి చెబుతూ రామచిలుకకు సమాజానికి ఉపయోగకరమైన నీతులు నేర్పించు అని సలహా ఇచ్చాడు. అలా పంజరంలో బంధించి బలవంతంగా శిక్షణ ఇవ్వడం నేరం. ఎవరికైనా స్వేచ్ఛావాయువుల మధ్య శిక్షణ ఇవ్వాలి. చిలుకకు గాయం మానిన తరువాత పంజరం నుంచి విముక్తి కలిగించు. దానికి పాటలు పాఠాలు నచ్చితే తప్పకుండా మన ఇంట్లో ఉండే నేర్చుకుంటుంది, లేకుంటే ఎగిరిపోతుంది అని దానికి నేర్పించాల్సిన సూక్తులు భార్యకి కొన్ని చెప్పాడు రామయ్య. రామచిలుక గాయం పూర్తిగా మానిన తరువాత సీతమ్మ రామచిలుకను పంజరం నుండి బయటికి తీసింది. అది స్వేచ్ఛగా పెరట్లో తిరుగుతూ వీధులు తిరుగుతూ తిరిగి ఇంట్లోకే రాసాగింది. ఇక సీతమ్మ నిశ్చింతగా సూక్తులను రామచిలుకకు రోజు వల్లివేసేది. ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని తర్ఫీదు ఇచ్చేది. రామచిలుక శ్రద్ధగా వింటూ కొద్ది కాలంలోనే చిన్న చిన్న పదాలు పలకసాగింది. ప్రతిరోజు రామచిలుక ఊరి చివర ఒక చెట్టు కొమ్మ మీద కూర్చునేది. దారిన వచ్చే పోయే వాళ్లకు నీతులు వినిపించేది. అంతా రామచిలుకను అభినందించేవారు. చిలుకకున్న పాటి బుద్ధి మనకి లేకపాయే అని వాపోయేవారు. వారిలో కొద్ది కొద్దిగా మార్పు రాసాగింది. ఒకరోజు చెట్టు కొమ్మపై కూర్చున్న రామచిలుక ఒకటి రెండు మూడు అంటూ లెక్కించసాగింది. ఒకతను పరిగెడుతున్నవాడల్లా, రోజు నీతులు చెప్పేదానివి ఈరోజు అంకెలు లెక్క పెడుతున్నావెందుకు అని అడిగాడు. మన గ్రామంలో ఎంతమంది బుద్ధిహీనులున్నారో లెక్కిస్తున్నా అంది. అంటే నేను కూడానా నేను కూడానా అంటూ దాదాపు మరో పది మంది గుమిగూడారు. రామచిలుక నిర్భయంగా అవును మీరంతా కూడా అంది. దారికి ఆవలి వైపున జరిగే ఒక సంఘటనను చూపించింది. అంతా అటువైపు తిరిగి చూడసాగారు. ఒక చిన్న కాకిపిల్ల పొరపాటున గూట్లో నుంచి కింద పడింది. ఒక పిల్లి కాకిపిల్లను నోట కరుచుకుపోవాలని ప్రయత్నిస్తోంది. తల్లి కాకి కావు కావుమంటూ అరిచింది. దాని అరుపులకు కాకుల గుంపు కావు కావుమంటూ వచ్చి పిల్లి మీదకు దాడికి దిగాయి. కాకులు ముక్కులతో పొడుస్తూ పిల్లిని ముప్పుతిప్పలు పెట్టాయి. కాకిపిల్ల తెరువు రాకుండా పిల్లి పారిపోయింది. తల్లి కాకి రివ్వున కింద వాలి తన పిల్లను నోట కరుచుకుని గూడుకు తీసుకువెళ్ళింది. అది చూసి, ఆ అది కాకుల లక్షణం అయితే మాకెందుకు చూపించావు అంటూ అడిగారంతా. అంటే కాకులకున్న బుద్ధి ఐకమత్యం మీలో లేదన్నమాట. తోటి మనిషికి ప్రమాదం జరిగి అలా రోడ్డు మీద పడి చావు బతుకుల మధ్య ఉన్నాడు. మీరంతా చూసి చూడనట్టు పరిగెడుతున్నారు. అతన్ని ఆస్పత్రికి తీసుకెళ్లి బతికించాలి అనే ఆలోచన లేని మీరంతా బుద్ధిహీనులు కాక మరేమవుతారు అంటూ ప్రశ్నించింది. వాళ్ళంతా సిగ్గుతో తలలు దించుకున్నారు, లెంపలు వేసుకున్నారు. వెంటనే నడి రోడ్డు మీద గాయపడి పడిపోయిన వ్యక్తి రక్షణ కోసం పరుగులు తీశారు. చూశారా, ఒక రామచిలుక చేత ప్రజలలో ఎంత చక్కటి చైతన్యం తీసుకువచ్చారో సీతమ్మ రామయ్య ఆ చిలుకకు మాటలు నేర్పి. ఇంత చక్కని కథ మన తెలంగాణ వారపత్రిక ఆదివారం అనుబంధం దునియాలో ముప్పై పన్నెండు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ప్రచురించబడింది. మరి మీరు ఇటువంటి మంచి మంచి కథలు రాసి, మీరు ఇటువంటి మంచి మంచి కథలు స్వంతంగా రాసి మీలో కూడా ఒక మంచి ఉత్తమ బాలకథా రచయిత ఉన్నాడు అని నిరూపించుకోవాల్సిన బాధ్యత మీదే కదూ. ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాలను వీడియో కింద పొందుపరిచి ఈ కథను మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ షేర్ చేయమని కోరుకుంటూ మళ్ళీ రేపు శ్రీ చెన్నూరి సుదర్శన్ మావయ్య గారు రచించిన రెండవ కథ కోతి చేష్టలు విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.